ఉండాలి ఎందుకు? ఓ పరశురామ్ రా. యూత్ లీడర్స్ మంచిగా రేపు మొత్తం బైక్ ర్యాలీగానే ఆర్గనైజ్.
పవనన్న, ఏంటి పవనన్న?
అన్న, అన్న, జర సైడ్ ఇయ్యరు అన్న.
పొద్దున
లోకల్ మీకు మాకు కొంచెం లోకల్ కవరేజ్ టైం ఏంటి?
చెప్పిన పోలీసుకు వాళ్ళు ఇటు తీసుకొచ్చేసి. నేనే పక్కకు. అరే, అది సెంటర్ చౌరస్తా. ఇక్కడ నుంచి మనం రామ్దాస్ చౌరస్తా వచ్చింది కదా, శివాజీ సుప్రభాత్. ఏదన్నా?
అన్న, మీరు పక్క. ఏం చేయాలి మరి? కొద్దిగా జర, కొద్దిగా జరు.
అక్క కొండా సురేఖ అక్క గారు, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి బీసీ ముద్దుబిడ్డ మా సోదరులు నీలం మధు గారు, అదేవిధంగా స్థానిక మున్సిపల్ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు చంద్రపాల్ అన్న గారు, అదేవిధంగా మా అన్న నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అన్న గారు, అదేవిధంగా మా పెద్దన్న చూడ్డానికి చిన్నగా ఉంటాడు కానీ పని మాత్రం బ్రహ్మాండంగా చేస్తాడు. డైనమిక్ మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షులు మా ఆంజనేయులు గౌడ్ అన్న గారు, నరేంద్ర అన్న గారు, సుప్రభాత్ అన్న గారు, మైపాల్ రెడ్డి గారు, ఇక్కడ జీవన్ రావు గారు, మదన్న గారు, స్థానిక సోదరీమణులు, కౌన్సిలర్లు, మా అక్క, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గమనించాలి, రేపు మన బీసీ ముద్దుబిడ్డ మా నీలం మదన్న నామినేషన్స్కు మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు విచ్చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ ప్రజానికానికి, పార్లమెంట్ కుటుంబ సభ్యులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరూ కూడా రేపు వచ్చి మా సభను విజయవంతం చేయాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకటి గమనించాలి, బీసీల ఐక్యత చాటుకోవాల్సిన అవసరం ఉంది. నేను as a forward caste candidate చెప్తా ఉన్నాను, బీసీలకు అవకాశం చాలా తక్కువ దొరుకుతుంది. కాంగ్రెస్ ఈరోజు ఇస్తా ఉంది, అది గుర్తించుకోవాలి. ఒకప్పుడు నేను చెప్పొద్దు కానీ ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేశారు, అంతకు మునుపు ఇందిరమ్మ గారు, తర్వాత మధ్యలో పట్టించుకున్న పాపాన పోలేరు ఏ పార్టీలు కూడా. ఒకటి ముఖ్యంగా గమనించాలి, నీలం మదన్ అని గెలిపించుకుంటే మీకు అండగా ఉంటాడు, మీకు అర్ధరాత్రి పిలిస్తే వస్తాడని చెప్పి పలికే వ్యక్తి నీలం మదన్న అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అతను ఎప్పుడు కూడా నేను బీసీలకు అండగా ఉంటా అని చెప్తా ఉన్నాడు. కానీ ముఖ్యంగా గమనించాలి ఏంటంటే ముదిర
కూడా నమస్కారం. మెదక్ నియోజకవర్గ పార్లమెంటరీ క్యాండిడేట్ నీలం మధు గారు నామినేషన్ వేస్తున్న శుభ సందర్భంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ బహిరంగ సభకు హాజరు కాబోతా ఉన్నారు. ఆ సందర్భంలో మరి అన్ని కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు హనుమంతన్న, అదేవిధంగా మరి ఇక్కడ కౌన్సిలర్లు ఉన్నారు, చైర్మన్లు ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, చాలా మంది సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్యమైన నాయకులందరూ కూడా ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు రోహిత్ గారి ఆధ్వర్యంలో హనుమంతన్న బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంలో మరి రేపు హెలిప్యాడ్లో వస్తారా ఇంకా బై రోడ్ వస్తారా మాకు కన్ఫర్మేషన్ అయితే కాలేదు. కానీ హెలిప్యాడ్ కూడా సిద్ధం చేయడం జరిగింది. ఒకవేళ హెలిప్యాడ్ వస్తే, హెలికాప్టర్లో వస్తే హెలిప్యాడ్ నుంచి కూడా ఈ సెంటర్ వరకు, రామదాస్ సెంటర్ వరకు కూడా ర్యాలీ తీసి అక్కడే మరి కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది బైక్ ర్యాలీ ద్వారా. లేదు అంటే మరి వచ్చే దారిలో రోడ్డు ఎమ్మడి ఎదురెళ్ళి కొంత దూరం నుంచి కూడా ఒక 2 కిలోమీటర్స్ ఆ రేంజ్ నుంచి బైక్ ర్యాలీతో సెంటర్లోకి తీసుకొచ్చి ఇక్కడ సెంటర్లో మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మాకు కన్ఫర్మేషన్ కూడా సీఎంఓ నుంచి రావడం జరిగింది. అందుకే స్థల పరీక్షించి ఒక స్థలము, అదేవిధంగా హెల్ప్యాడ్ నిర్మాణం ఎలా జరుగుతుంది, ముఖ్య నాయకులను కూడా ఒకసారి పిలుచుకొని ఆదేశాలు.
ముదిరాజ్ కుటుంబ సభ్యులే ఉంటుండే. ఇలా మెదక్లో కూడా ముదిరాజ్ కుటుంబ సభ్యులే, సిద్దిపేటలో కానీ, గజ్వేల్లో కానీ, దుబ్బాక్లో కానీ మెజారిటీ ముదిరాజ్ కుటుంబ సభ్యులు. మరి నీలం మదన్ అన్నాడు అన్నా చెప్పకన్నా అట్లా నాకు చెడ్డ పేరు వస్తుంది, నేను బీసీలకు సంబంధించిన వ్యక్తిని, నేను బీసీలందరినీ సమానంగా చూస్తా. అది ఏదో మొన్న ఆ ఇష్యూ జరిగింది కాబట్టి నేను బయటకు వచ్చిన అంతే. మా వాళ్ళందరూ చెప్తే నేను ఎప్పుడు బీసీలకు అండగా ఉంటా, బీసీ ముదుబిడ్డనని చెప్తున్నాడు. కానీ నేను చెప్పేది ఏంటంటే ముదిరాజులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ